ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, పరలోకముందున్న పరమ తండ్రి అయిన దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి గత వారం నుండి ఒక కొత్త విషయాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఏంటా వాక్యాంశం అంటే, యేసుక్రీస్తు వారిని మనము ఎందుకు విశ్వసించాలి, లేదా క్రీస్తుని మనం ఎందుకు నమ్మాలి? గుర్తుందా? ఇప్పుడు గుర్తుందా? గుర్తొచ్చిందా? గత వారం యేసుక్రీస్తు వారిని మనం ఎందుకు నమ్మాలి, క్రీస్తునందు మనం ఎందుకు విశ్వాసము ఉంచాలి, కారణం ఏంటి? క్రీస్తుని ఎందుకు మనం నమ్మాలి అంటే, క్రీస్తును నమ్మినందుకు లేదా క్రీస్తును నమ్మడం వల్ల జరిగిన మొదటి లాభం ఏంటి అంటే, మనకు ఎక్కడ కూడా విశ్వ ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ మూలకి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎన్ని రకాల తీర్థయాత్రలకు వెళ్ళినా, ఎన్ని రకాల నైవేద్యాలు అర్పించినా, ఎన్ని రకాల పశువుల యొక్క రక్తాన్ని చిందించిన, ఏ వాడకి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ దిక్కుకు వెళ్ళినా మనకు పాపక్షమాపణ లేదు. కానీ ఎవరిలో ఉంది పాపక్షమాపణ? ఎవరి ద్వారా మనకి ఇవ్వబడింది పాపక్షమాపణ అంటే ఏమంటే, యేసుక్రీస్తు వారు బట్టి మాత్రమే మనకు పాపక్షమాపణ ఉంది. అందుకే మనం క్రీస్తును నమ్ముకున్నాము అనే విషయాన్ని గత ఆదివారం వాక్య ఆధారముగా మనం స్పష్టముగా మనం విన్నాం. నెక్స్ట్ నేర్చుకున్నాం. ఏమంటే క్రీస్తును విశ్వసించడం వల్ల కలిగిన మొదటి లాభం మనకు పాపక్షమాపణ కలిగింది. పాపము నుండి మనకు విమోచన కలిగింది. పాపపు సంఖ్యల నుండి మనం సంఖ్యలతో బంధింపబడినప్పుడు ఆ పాపపు సంఖ్యలని ఏంటి యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే తెంపేశాడు. మరణపు ముళ్ళుని విరిచాడు, పాపపు ముళ్ళుని కూడా యేసుక్రీస్తు వారు విరిచేశాడు. అందుకే యేసుక్రీస్తు వారి దగ్గరికి కొన్ని వేల మంది ప్రతిరోజు పరిగెత్తుకుని పరిగెత్తు పరిగెత్తుకొని ప్రభు దగ్గరికి వస్తున్నారు అంటే గల బలమైన కారణం ఏంటి అంటే, క్రీస్తు ద్వారా, క్రీస్తును బట్టి పాప క్షమాపణే కానీ ఇంకెవరి ద్వారా మనకు పాప క్షమాపణ లేదు. అవునా? పాప పాపపు బానిసత్వములో మనమందరం కూడా బ్రతుకుతున్న కాలంలో క్రీస్తే దేవుడని, యేసే ప్రభు అని, యేసు ప్రభు దగ్గరకు వస్తే మాకు పాప క్షమాపణ ఇస్తాడని, పాపము నుండి మనకు విడుదల కలుగుతుందని విశ్వాసంతో మనం వచ్చాం కనుక మనందరి పాపములు ఆయన కల్వరి శిలువలో ఆయన కార్చిన రక్తమును బట్టి మనకు పాప క్షమాపణ కలిగింది, పాప ప్రక్షాళన కలిగింది, మనకు పాపము నుండి విమోచన మనకి దొరికింది, మనశ్శాంతి అనేది వచ్చేసింది. ఏమండి, అది గత వారం మనం మీకు చెప్పడం జరిగింది. మరొకసారి ఆ విషయాన్ని మీకు చెప్తే కొద్దిగా అర్థమవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ మొదటికే మనం వెళ్దాం. రెండవ లాభం, క్రీస్తును విశ్వసిస్తే, వింటున్నా జాగ్రత్తగా, యా క్రీస్తును నమ్ముకోవడం వల్ల కలిగిన రెండవ లాభం ఏంటి? ఏమిటి లాభము అని ఎందుకు అంటున్నాను అంటే, ఈ రోజుల్లో క్రైస్తవ ప్రపంచం, క్రైస్తవ్యము ఎలా మారిపోయిందో గత ఆదివారం మీకు చెప్పడం జరిగింది. లాభము అంటే దేవుణ్ణి నమ్ముకుంటాం, వినండి, దేవుడి దగ్గరికి వస్తాం, యేసు ప్రభుని మేము ఆరాధిస్తాం, యేసు ప్రభుని మేము విశ్వసిస్తాం, మాకు లాభమేంటి అడిగిన వారు ఈరోజు చాలా ఎక్కువ. ఏమిటి, కొంతమంది ప్రేక్షక బృందాలు, క్రైస్తవ ప్రేక్షకులు, క్రైస్తవ విశ్వాసులు, క్రైస్తవ సంఘాలు ఎలా మారిపోయాయి అంటే, ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, ప్రభు దగ్గరికి వస్తాం, చర్చికి వస్తాం, గుడికి వస్తాం, వాక్యం వింటాం, మాకు లాభం ఏంటి అనే సంఖ్య ఎక్కువైపోయింది. అలా ఎక్కువ అవడానికి గల కారణం ఎవరయ్య అంటే క్రైస్తవ బోధకులు. ఏమండి, ఒక విశ్వాసి ప్రభు దగ్గరికి లాభం కోసం వస్తుంది అంటే, లాభాన్ని చూస్తుంది అంటే గల బలమైన కారణం ఏంటయ్య అంటే, వారికి వాక్యం చెప్పిన బోధకులలో లోపము. అంటే బోధ లోపం వలన, భిన్నమైన బోధల వలన, వాక్య వ్యతిరేకమైన బోధల వలన, అవునా, విశ్వాసులలో కొన్ని ఆశలు, అడి ఆశలు, అవునా, వాళ్ళు ఏమనుకుంటారు, మేము ప్రభు దగ్గరికి వస్తాం, పలానా ఆశ పెట్టుకున్నాం, పలానా ఆశ కలిగి మేము వస్తాం, మా ఆశలు దేవుడు నెరవేరుస్తాడు. ఆ ఆశలు కానీ అడి ఆశలుగా మారిపోతే దేవునికి దూరం అయిపోతున్నారు.
ఆలోచించండి. కారణం ఏంటంటే బోధ. కారణం ఏంటంటే అంటే బోధ విధానం సరిగ్గా గట్టిగా లేదు. ప్రభు దగ్గర రండి, ప్రభునందు విశ్వసించండి, ప్రభుని నమ్ముకోండి, ప్రభు మీద మీరు విశ్వాసం కలిగి ఉండండి, మీ ఇల్లు లేపబడుతుంది. ఎలా లేపబడుతుంది? లేప ఇల్లు కట్టబడాలి అంటే చెప్పండి తాపి మేస్త్రులు ఉండాలి. ఇల్లు కట్టబడాలి అంటే కూలీ వాళ్ళు ఉండాలి. ఇల్లు కట్టబడాలి అంటే ఈ ఇద్దరి కంటే ముందు డబ్బు ఉండాలి. మరి ప్రభునందు విశ్వసిస్తే దేవుడి ఇల్లు ఎలా కడతాడు? ప్రభునందు విశ్వసిస్తే చెప్పండి దేవుడి పెళ్ళి ఎలా చేస్తాడు? ఇంట్లో ఉండిపోయి ఏ ప్రయా అంటే ఏ ప్రయత్నం చేయకుండా, అవునా, ఏ ప్రయత్నం చేయకుండా, ఏ ప్రయాణం చేయకుండా, ఏ పని చేయకుండా ఏం దేవుడు మనం చూస్తాడు, దేవుడు మమ్మల్ని దీవించాలి, ఆ ఇల్లు కట్టాలి, ఇల్లు కడతాడు, పెళ్లి చేస్తాడంటే అది వట్టి కళ, అవన్నీ సొల్లు. మీరు మర్చిపోకండి. అంటే ఇటువంటి బోధలు వచ్చి సంఘాల్లో, సమాజంలో వచ్చేసాయి. ఇది ఇంకోటి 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 చాలా ఉంది, ఇంకోటి మీకు అర్థమైందా? వింటున్నారు మీరు? ఇటువంటి బోధలు సంఘాలు వచ్చేసాయి. అలా రావడం వల్ల ఏమండి, అలా రావడం వల్ల పాపం విశ్వాసుల్లో కూడా దేవుని పట్ల ఆత్మ సంబంధమైన విశ్వాసం తగ్గిపోతుంది. విశ్వాసులకు కూడా దేవుని పట్ల ఆత్మ సంబంధమైన నమ్మకం తగ్గిపోతుంది. క్రీస్తును ఎందుకు విశ్వసించాలి అంటే మనకి పాప క్షమాపణ ఇచ్చాడు కనుక మన క్రీస్తుని విశ్వసించాలి. ఇది మొదటి లాభం. యేసు ప్రభు దగ్గరికి మనం ఎందుకు రావాలి, యేసు ప్రభును మనం ఎందుకు నమ్మాలి అంటే నమ్మడానికి గల బలమైన కారణం ఏంటంటే మన పాపపు సంఖ్యల నుండి, పాపపు ఏమంటే బానిసత్వం నుండి యేసుక్రీస్తు వారు మనల్ని విడిపించాడు. ఇంతకంత గొప్ప లాభం ఏంటి? ఏమంటే పాపము నుండి మనం బయట పడకుండా, పాప శాపము నుండి మనం బయటికి రాకుండా, ఏమంటే ఆలోచించండి, మనకు అది కావాలి, ఇది కావాలి, అది నెరవేరాలి, ఇది నెరవేరాలి, ఇల్లు కట్టబడాలి, పెళ్లి చేయబడాలి, ఆ పిల్లలు పుట్టాలి అంటే చెప్పండి కుదరదు.
మనందరికి కావాల్సింది ఏంటంటే ముందు ఏమండి, పాప శాపముల నుండి మనము బయటపడాలి. ఏమంటే మన పాపము ఆయన మీద వేసుకున్నాడు, మన మీద ఉన్న శాపము ఆయన మీద వేసుకున్నాడు. అందుకే శిలువ మ్రాను ఎక్కాడు. ఆ శిలువ ఆ శిలువ మ్రాను మీద తన ప్రాణాన్ని అర్పించాడు. తన ప్రాణాన్ని అర్పించి సమాధి చేయబడి ఏమిటి మూడవ దినాన్ని మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఏంటి చనిపోయి తిరిగి లేచిన దైవం అనేది ఉంటే అది ఒక్క యేసు ప్రభు వారే తప్ప చెప్పండి విశ్వ ప్రపంచంలో ఈ నాలుగు దిక్కుల భూభాగంలో ఎవరూ లేరు. మీకు అర్థమైందా? కనుక విశ్వాసం అంటే ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, యేసు ప్రభును మనం ఎందుకు విశ్వసించాలి, యేసు ప్రభును మనం ఎందుకు నమ్మాలి అంటే ఈరోజు ఉన్న ఈ యొక్క సొసైటీలో ఈ క్రైస్తవ్యములో బోధ విధానం మారిపోవడం వల్ల చాలామంది యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే ఆశల కొరకు వస్తున్నారు. ఏమంటే ఏదో వాళ్ళ కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు తీర్చుకోవడానికి ప్రభు దగ్గరికి వస్తున్నారు. ఏమంటే అంతేగాని చెప్పండి వారికి ఏ ఉద్దేశము లేదు. మీరు ఆలోచించండి. కానీ యేసు ప్రభును మనం ఎందుకు విశ్వసించాలి? యేసు ప్రభు దగ్గరికి మనం ఎందుకు రావాలి? యేసు ప్రభు దగ్గర యేసు ప్రభుని మనం ఎందుకు నమ్మాలి అంటే మనకు పాప క్షమాపణ ఆయన మనకిచ్చాడు కనుక, ఆయన పాప క్షమాపణ ఇచ్చిన దేవుడు కనుక అందుకే మనం ప్రభుని విశ్వసించాలనే విషయాన్ని మనం మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అర్థమైంది? ఇప్పుడు రెండవది, రెండవ లాభం అంటే లాభం అంటే మళ్ళీ మర్చిపోకండి, లాభం అంటే డబ్బు, లాభం అంటే ఆస్తులు, లాభం అంటే భూములు, లేకపోతే లాభం అంటే ఇంకేదో ఏదో ఏదో ఏమంటే ఎక్సెట్రా ఎక్సెట్రా మీరు అనుకో అనుకోకండి. లాభము అంటే ముందు మనం బాగుండాలి. ఏమంటే ముందు మనం బాగుండాలి, మనం సంతోషంగా ఉండాలి. మనకి మనకి మన మనకి మన ఇప్పుడు మనకి మనశ్శాంతి లేకపోతే ఇతరులకు మనం చెప్పండి మనశ్శాంతి గురించి మనం ఏం చెప్తాం?
చెప్పలేము.
మన ముందు సమాధానంగా మనం మనం సమాధానంగా మనం లేకపోతే ఇతరుల దగ్గరికి వెళ్ళి సమాధానం గురించి మనం ఏం చెప్తాం?
చెప్పలేము.
ముందు మనకి పాప క్షమాపణ మనం కలిగితే అప్పుడు ఇతరుల దగ్గరికి వెళ్ళి కూడా మీరు ప్రభుని నమ్ముకోండి, ప్రభు దగ్గర రండి, ప్రభుని విశ్వసించండి. ఎందుకు విశ్వసించాలంటే మా పాపములు తీసివేసిన దేవుడిగా ఉన్న యేసుక్రీస్తు వారు మీ పాపములను కూడా తీసివేస్తాడు అని చెప్పడానికి ఒక భరోసా ఉంటుంది, ఒక ధైర్యము వస్తుంది.
తీసివేస్తారు.
ఏమండి? రెండవ లాభం ఏంటో జాగ్రత్తగా రండి, నేను చదువుతాను.
యేసు ప్రభువుని విశ్వసిస్తే, వింటున్నారా? యేసు ప్రభువుని మనం నమ్ముకోవడం వల్ల కలిగిన రెండవ లాభం ఏంటి అంటే, ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం చూద్దాం. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఏమండి, వచనము ముప్పై ఒకటి. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము వచనము ముప్పై ఒకటి. అందుకు వారు ప్రభువై ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము. వచ్చిందా పదం? ఎవరి యందు విశ్వాసం ఉంచాలి? ప్రభువు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచుము. అప్పుడు ఎప్పుడు? విశ్వాసం ఉంచిన తర్వాత, ప్రభువుని నమ్ముకున్న తర్వాత, నువ్వు ప్రభువుని నమ్మిన తర్వాత, నమ్మాలి కదా ముందు. నువ్వు నమ్మితే నువ్వు లాభం ఉంటుంది. నువ్వు ప్రభువునందు విశ్వాసం ఉంచకపోయినా, ప్రభు యేసు ప్రభు నమ్ నమ్మకపోయినా చెప్పండి ఏ లాభము ఉండదు. ఇక్కడ ఇక్కడ పౌలు చెప్తున్న మాట, పౌలు చెప్తున్న మాటలు ఇవి ఏమండి? అందుకు వారు ప్రభు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును, ఎవరు? నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి, అతనికంటే ఎవరంటే చెరసాల నాయకుడు, గుర్తుందా మీకు? పౌలు గారిని శీలా గారిని సువార్త ప్రకటి క్షమించండి, ఆ పుత్తూరు దెయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత ఆ పుత్తూరు దెయ్యాన్ని వెళ్ళగొట్టిన, ఆ పుత్తూరు దెయ్యాన్ని పెంచుతున్న పోషిస్తున్న యజమాని చెర యజమాని కేసు పెడతాడు మన భాషలో. కేసు పెట్టిన తర్వాత రోమా సైనికులు తీసుకొచ్చి పౌలు గారిని శీల గారిని చెరసాల బంధిస్తారు. ఆ చెరసాలలో బంధించిన సందర్భంలో పౌలు సీలలు అర్ధరాత్రి వేళ ప్రార్థనలు చేస్తున్నారు, పాటలు పాడుతున్న సందర్భంలో వెంటనే ఏమొచ్చింది చెరసాలలో? భూకంపం వచ్చింది. భూకంపం వచ్చిన తర్వాత అయ్యో ఖైదీలందరూ పారిపోయారే అనుకొని ఆ చెరసాల నాయకుడు పోలీసు సెక్యూరిటీ గార్డ్ ఏంటి ఏం చేస్తాడంటే ఆ వరలో ఉన్న కత్తిని తీసి తనలో తాను పొడుచుకొని చచ్చిపోతే బెటారనుకుని ఆ పొడుచుకునేసరికి అప్పుడు పౌలు అంటాడు, సోదరా మేము ఇక్కడే ఉన్నాం. అప్పుడు అప్పుడు ఆ చెరసాల నాయకుడు అంటాడు, అయ్యా రక్షణ కావాలంటే మేమేం చేయాలి? ఎల్లారా రక్షణ పొందాలంటే రక్షణ పొందాలి అంటే నేనేం చెయ్యాలి అడిగాడు. అడిగినప్పుడు ఆయనకు అర్థమైపోయింది రక్షణ గురించి. కానీ ఈరోజు క్రైస్తవుడికి అర్థం అవ్వలేదు రక్షణ గురించి. ఎప్పుడు కూడా దేవుడి దగ్గరికి వస్తే ఏదో దీవిస్తాడు, దేవుడి దగ్గరికి వస్తే ఏదో ఆశీర్వదిస్తాడు, తింటాము, బాగుంటాము, బట్ట కడతాము, భోగేచ్ఛల కొరకు సుఖ సౌఖ్యాల కొరకు ఎదురు ఆలోచిస్తున్నారు, ఏమండి ఆకాంక్షిస్తున్నారో తప్ప ఒక చెరసాల నాయకుడు అన్యుడైనప్పటికీ ఏమండి ఆయనకు తెలిసిందే, అయ్యల్లారా రక్షణ పొందాలి అంటే నేనేం చేయాలి, రక్షణ పొందాలంటే ఏం చెయ్యాలి అడిగినప్పుడు అప్పుడు అందుకు వారు, అందుకు వారంటే ఎవరు? పౌలు గారు, శీల. ఏమంటే ఆ పౌలు అంటున్నాడు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచు. అది ఉంచును ముందు, అది మ్యాటర్. నువ్వు నమ్ము ముందు, అది అర్థం మన భాష. నువ్వు నమ్మయ్యా ముందు, నా ప్రభును నువ్వు నమ్ము. ఎందుకు నమ్మాలంటే నీకు పాప క్షమాపణ ఇస్తాడని నువ్వు నమ్ము. పాప క్షమాపణ ఎక్కడ లేదు, ఎవరు ఇవ్వలేరు. ఆ పాప క్షమాపణ ఇచ్చింది, పాపం నుండి విడిపించింది ఆ యేసయ్య ఒకడే. అందు ముందు ముందు నమ్ము. అదే మనం ముందు నమ్మాం. ఏమంటే అప్పుడు ఆ ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచము, అప్పుడు నీవును, ఎవరు నీవంటే చెరసాల చెరసాల నాయకుడు, నీవును ఆ నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అని బైబిల్. ఇప్పుడు చెప్పండి, రెండో రెండో లాభం పెట్టి మీరు ఇప్పుడు మీరు చెప్పండి, ప్రభువైన యేసునందు ఎందుకు విశ్వసించాలి? యేసు ప్రభుని మనం ఎందుకు నమ్మాలంటే, మొదటిది పాపక్షమాపణ కొరకు నమ్మాలి. రెండవది పాపక్షమాపణతో పాటు ఏమంటే రెండవది ఎందుకు, రెండవ లాభం ఏంటంటే రక్షణ నీకు నాకు కావాలి. పాపక్షమాపణతో పాటు ఏం కావాలి మనకి? రక్షణ. నీకు రక్షణ లేకపోతే ఎలా? బాగా చెప్తాను మీకు. ఏమంటే పెద్ద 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 షాపుల్లో, బట్టల షాపుల్లో కావచ్చు, బంగారు షాపుల్లో కావచ్చు, షాపు బయట ఒక వ్యక్తిని ఉంచుతారు. ఎందుకు చెప్పండి? ఎవరు ఆ వ్యక్తి? Security guard, అవునా కదా? అదే బ్యాంకుల్లో అయితే డబ్బు పోకుండా ఉండాలి అంటే, దొంగలు వచ్చి డబ్బుని పట్టుకెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఎవరు ఉంచారు ఎవరు ఉంచుతారంటే హోమ్ గార్డు ఉంచుతారు. బంగారు షాపులంట, బట్టల షాపులంట ఏమంటే సెక్యూరిటీ గార్డు ఉంచుతారు ఫంక్షన్ హాల్లో. కానీ బ్యాంకుల్లో ఎక్కువ శాతం హోమ్ గార్డుల్ని ఉంచుతారు. ఎందుకంటే హోమ్ గార్డుల దగ్గర గన్ ఉంటుంది, సెక్యూరిటీ గార్డు దగ్గర కర్ర ఉంటుంది. మళ్ళీ హోమ్ గార్డు దగ్గర తుపాకీ ఉంటుంది, గన్ను. నెక్స్ట్ సెక్యూరిటీ గార్డు దగ్గర కర్ర ఉంటుంది, విజిల్ ఉంటుంది, అంతే. వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా. ఏమంటారు వీళ్ళని? రక్షకులు కాదా?
ఏమండి, ఇప్పుడు ఇంకా బాగా చెప్తాను. నీ ఇంటిని ఎవరైనా స్వాధీనం చేసుకున్న సందర్భంలో అర్జెంటు మీరు ఎక్కడికి వెళ్తారు? అది ఎందుకు? రక్షక భటుల వారు. ఏమండి, నీకు ఏ హాని జరగకుండా, నీకు ఏ ప్రమాదం జరగకుండా, ఆ దొంగల వల్ల కావచ్చు, నీ బంధువుల నీ బంధువుల వల్ల కావచ్చు, అవునా, నీ ఇంటి ఇరుగు పొరుగు వారు కా వల్ల కావచ్చు, వారి వల్ల నీకు ఏ కీడు జరగకుండా ఉండాలంటే మీరు ఎక్కడికి వెళ్తారంటే రక్షక భటుల దగ్గరికి వెళ్తారు. పోలీస్ అంటారు ఇంగ్లీషు, అవునా? పోలీస్ అనే పదానికి అర్థం ఏంటంటే రక్షక భటులు అంటే అర్థం ఏంటి? నేను రక్షించిన వారు. మరి ఇన్ని విషయాలు నీకు రక్షణ అవసరమైతే ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న దేవుడు పెట్టిన శక్తి కలిగిన ఆత్మకు చెప్పండి వద్దా రక్షణ? గట్టి చెప్పాలి, వద్దా రక్షణ? మనం అనుకుంటున్నాము ఈ దేహానికి రక్షణ అనుకుంటున్నాం మనం, దేహానికి కాదు. అయ్యలారా నేను రక్ష మీ నేను రక్షణ పొందాలంటే ఏం చెయ్యాలంటే ఆయన అడుగుతున్నాడంటే ఏమంటే ఆ రక్షణ ఎవరు చెరసాల నాయకుడి యొక్క దేహానికైతే కాదు. ఆ చెరసాల నాయకుడి యొక్క దేహాన్ని, ఆ శరీరాన్ని కదిలిస్తున్న దేవుడు పెట్టిన ఆత్మకు రక్షణ, ఆత్మకు సెక్యూరిటీ కావాలి, ఆత్మకు ఏంటి సాల్వేషన్ కావాలి, రక్షణ కావాలి. ఆ రక్షణ కావాలి అంటే అయ్యా మేమేం చేయాలంటే నువ్వేమి చేయకు, కానీ ఒకటి చెయ్యు. ఏంటంటే యేసు ప్రభు వారిని నువ్వు నమ్ము. బాగుంది అమ్మా, ఏం చెప్పారు పౌలు గారు? యేసు ప్రభువుని, యేసు ప్రభు వారు నీవు నమ్ము. నువ్వు నమ్మితే నీవే కాదు, నీ ఇంటి వారందరూ కూడా ముందు పాపక్షమాపణ, బాప్తిజం ద్వారా పాపక్షమాపణ అయితే, రెండోది నీకు రక్షణ కూడా వస్తుంది. వెంటనే చెరసాల నాయకుడు తన ఇంటిలో ఉన్న తన భార్య పిల్లలు అందరూ కూడా ఏమంటే మరొక్కసారి ఈ సేవకుల ద్వారా వాక్యాన్ని విన్నారు, ప్రభునందు విశ్వసించారు, ప్రభుని నమ్ముకున్నారు, చక్కగా బాప్తిజం పొందారు, నెక్స్ట్ రక్షణ కూడా పొందుకున్నారు. ఏమంటే ధైర్యం కాదా? ఎంత డబ్బిస్తే చెప్పండి, ఎంత డబ్బిస్తే వస్తుంది పాపక్షమాపణ? ఎంత డబ్బిస్తే వస్తుంది నీకు నాకు ఈ ఆత్మకు రక్షణ చెప్పండి? ఆత్మకు రక్షణ ఎందుకయ్యా అంటే వినండి, ఈ ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా ఉండ ఉండాలి అంటే నీకు రక్షణ అవసరం. ఇప్పుడు అర్థమైందా? పాతాళంలోనికి వెళ్ళిపోకుండా ఉండాలి అంటే నీకు నాకు రక్షణ అవసరం. ఏంటి ఆలోచించండి. ఈ రక్షణ గురించి మిగతా లోతుగా మనం వచ్చే ఆదివారం చక్కగా మనం విందాం. మీకు జస్ట్ పరిచయం బాగా అర్థమైతే మిగతా మిగతా పాఠం కూడా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీకు అర్థమైందా? యేసు ప్రభుని విశ్వసిస్తే చెప్పాలి మీరు ఇప్పుడు, యేసు ప్రభుని నమ్ముకుంటే మొదటి లాభం ఏంటి?
వెంకట్రావు చెప్తాడు. మొదటి లాభం చెప్పాలి. మనకేం కావాలి? ఏ క్షమాపణ కావాలి? పాప క్షమాపణ కావాలి. రెండవ లాభం ఏంటి? యేసు ప్రభుని విశ్వసిస్తే, యేసు ప్రభుని నమ్ముకుంటే ఏం కావాలి మనకి? ఏం దొరికింది మనకి? పాప క్షమాపణతో పాటు రెండోది రక్షణ. సెక్యూరిటీ వద్దా నీకు? నీ ఆత్మకు సెక్యూరిటీ వద్దా? ఏంటి, ఒక్క బంగారు షాపులోని సెక్యూరిటీ గార్డు ఉంటే, బ్యాంకుల్లో హోమ్ గార్డులు ఉంటే, ఏమండి ఇళ్లల్లో కూడా హోమ్ గార్డులు ఉంటే, పెద్ద పెద్ద సీఎం పిఎం అంటే ఆ వాళ్ళకి కూడా పెద్ద పెద్ద సెక్యూరిటీ ఉంటే, దేవుడిచ్చిన ఆత్మకు వద్దా సెక్యూరిటీ కావాలి? రక్షణ లేకపోతే ఎలా? ఈ ఆత్మకు రక్షణ అవసరం. ఆ రక్షణ ఎవరి ద్వారా వచ్చింది గట్టి చెప్పండి? క్రీస్తు యేసు ద్వారా. ఎలా వచ్చింది చెప్పండి? మనము విశ్వసించడం వలన మొట్టమొదటిగా పాపక్షమాపణతో పాటు రెండవది ఏమొచ్చిందంటే రక్షణ వచ్చింది. ఏమండి అర్థమైంది ఇప్పుడు? ఇది లాభాలు. అంతేగాని నువ్వు విశ్వసించు, ఉద్యోగం పొందుతావు. ప్రభునందు విశ్వాసం ఉంచి బిడ్డ, నువ్వు బహుగా ఆశీర్వదించబడతావు. నువ్వు ప్రభునందు నమ్మకం ఉంచు, నువ్వు పెద్ద అపార్ట్మెంట్ కట్టేస్తావు. నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచుము, నువ్వు నిజంగా గొప్ప ఆశ్చర్యకార్యాలు చూసేస్తావు. వరుసగా నీ పిల్ల నీ పిల్లలకు పెళ్ళిళ్ళు టపా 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 అయిపోతాయి. ఇది కాదు లాభాలు, ఇవెవడ కావా లాభాలు, ఇవి తర్వాత. కానీ మొదటిది ఏంటంటే ముందు ఏమండి మనకు పాప క్షమాపణ లేక లేకపోతే ఎన్నిళ్ళు కట్టిన, ఎన్ని పిల్లలు చేసినా లాభం ఏంటి? మనకు పాప క్షమాపణ లేకుండా, రక్షణ లేకుండా, మనం రక్షింపబడకుండా ఇవేవి కూడా చేసినా కూడా మనం చస్తే చెప్పండి నరకానికి వెళ్ళిపోతాం మనం. ఆ నరకము నుండి, భయంకరమైన పాతాళ అగాధం నుండి, ఆరని అగ్ని గుండం నుండి తప్పించబడడానికే మనకు ఈ రెండు చాలా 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 ప్రాముఖ్యమైన లాభాలు. మొదటిది పాపక్షమాపణ, రెండవది రక్షణ. ఏమండి వీటిని మనం, ఆ రక్షణ మనం కాపాడుకుంటూ మనకి చక్కగా భక్తి జీవితంలో ముందుకి కొనసాగిపోవాలని దేవుని ప్రేమ దేవుని ప్రేమను బట్టి నేను మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఈ మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.